ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇకపై మాటతో కాదు, తూటాతోనే సమాధానం. ఓవర్ యాక్షన్ చేసిన ఖాకీలపై కావాలని చూపించిన బుల్లెట్ దిగుద్ది. మొన్న నిజామాబాద్, నిన్న హైదరాబాద్ లో పోలీసుల తుపాకీ గర్జించింది. తెలంగాణ ప్రభుత్వం పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందా? గలాటా చేస్తే గన్నే సమాధానమా?
నాలుగో సింహం దూకుడు పెంచింది. ఇప్పటి వరకు కేవలం బెదిరింపులకు, హెచ్చరికలకు మాత్రమే పరిమితమైన పోలీసులు ఇప్పుడు తమ పంధా మార్చారు. శాంతి భద్రతల పరిరక్షణకు బొడ్డులో ఉన్న తుపాకీని బ్రేకులు లేకుండా బయటికి తీస్తున్నారు. ఇకపై నేరం చెయ్యాలి అన్న ఆలోచనొచ్చినా వణుకు పుట్టేలా యాక్షన్కి దిగుతున్నారు. ఎంత చాకచక్యంగా నేరాలు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా తప్పించుకోవడం అసాధ్యమనే సంకేతమిస్తున్నారు. నిజామాబాద్, హైదరాబాదుల్లో జరిగిన రెండు ఘటనలతో నేరాల కట్టడికి ఎందాకైనా వెళ్తామని పవర్ఫుల్ వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ను హత్య చేసిన రౌడీ షీటర్ రియాజ్ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. హైదరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో కానిస్టేబుల్పై దాడి చేసి పారిపోయేందుకు ప్రయత్నించగా ఆత్మరక్షణ కోసం పోలీసులు జరిపిన కాల్పుల్లో రియాజ్ మరణించాడు. నిన్న హైదరాబాద్లోనూ అదే ఫైరింగ్ సీన్. సెల్ ఫోన్ దొంగను పట్టుకునేందుకు వెళ్లిన Hyderabad south east zone D C P చైతన్యపై కత్తితో దాడికి ప్రయత్నించాడు. దీంతో డీసీపీ చైతన్య తన తుపాకీని బయటికి తీసి రెండు రౌండ్ల కాల్పులు జరిపారు. ఆత్మరక్షణ కోసం జరిపిన కాల్పుల్లో నిందితుడికి మూడు చోట్ల బుల్లెట్ గాయాలయ్యాయి. ఈ రెండు ఘటనలతో కాకీపై చెయ్యేస్తే బుల్లెట్ దిగుద్ది అనే సందేశం పంపారు. మరోవైపు నేరస్తుల పట్ల కఠినంగా ఉండాలని నిర్ణయించిన పోలీసులు వారు శిక్షల నుంచి తప్పుకోకుండా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా డ్రగ్స్, గంజాయి మత్తు వదిలించేందుకు పక్కా ప్లాన్తో వెళ్తున్నారు. అయితే నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్యతో తెలంగాణ పోలీసులకే రక్షణ లేదన్న రాజకీయ విమర్శలకు తమ యాక్షన్తోనే సమాధానమిస్తున్నారు పోలీసులు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి శాంతి భద్రతల విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని సూచించడంతో పోలీసులు స్పీడ్ పెంచారు.
రాజకీయ జోక్యం లేకుండా పోలీసులు స్వేచ్ఛగా నిర్వర్తించే విధులు నిర్వర్తించే పరిస్థితులను కల్పించాం. మీకు కేటాయిస్తున్న పోస్టులు, ఇస్తున్న అవకాశాలకు ఎలాంటి పైరవిలకు కానీ రాజకీయ ఒత్తిడులకు అవకాశం లేకుండా మీ సమర్థత ప్రాతిపదికన, మీ అనుభవం ప్రాతిపదికన వివిధ హోదాలలో మిమ్మల్ని నియమిస్తూ మీరు పూర్తి స్వేచ్ఛగా పనిచేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.
మొత్తంగా నేర ప్రపంచంలో ఇకపై ట్రిక్కులు పనికిరావు. ఎంత చాకచక్యంగా నేరాలు చేసినా పోలీసులు పట్టుకుంటారనే భయం ఇప్పుడు నేరగాళ్లను వెంటాడుతోంది.